అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్లో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. నేటి విద్యార్థులు గంజాయి, డ్రగ్స్ వంటి అలవాట్లకు దూరంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. విద్యార్థులు ఉన్నతమైన విద్యను అభ్యసించి తమ స్థాయికి ఎదగాలని జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆకాంక్షించారు. డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణానికి విద్యార్థులు, యువకులు, ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఆపై గంజాయి, డ్రగ్స్ వంటి దురలవాట్లకు దూరంగా ఉండాలని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమం అనంతరం వివిధ పాఠశాల, కళాశాలలకు చెందిన విద్యార్థులు, వివిధ శాఖలకు చెందిన ఉద్యోగులు, ఇతర సిబ్బందితో భారీ ర్యాలీ చేపట్టారు.
Dynamic lady officer I A S, Anakapalli జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయ కృష్ణన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గుడ్ ఈవినింగ్ అమ్మా. గుడ్ ఈవినింగ్ చెప్పరాయా? Okay, right. So ఈనాటి నషా ముక్త్ భారత్ అభియాన్ ప్రోగ్రామ్ కింద ఈ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసి ఇంత చక్కగా మీ అందరినీ ఇక్కడ అసెంబుల్ చేసిన దాంట్లో పెద్ద రోల్ మన ఎస్పీ గారికి ఉంది. ఎస్పీ గారితో పాటు చాలా డిపార్ట్మెంట్స్ దీంట్లో మొబిలైజ్ చేశారు. ఆ, మన excise department, I C D S department, health department, revenue, police. If if at all I'm missing out some departments, please forgive me. మీ అందరికీ ఆ, ధన్యవాదములు. సార్ చెప్పినట్టు డ్రగ్ అంటే ఏమేం బాధలు వస్తాయి మీకు కాదు మీ ఫ్యామిలీకి కూడా అన్నది బాగానే చెప్పారు. కానీ దీని మీద మేమందరూ ఇక్కడ వచ్చి మీతో ఎందుకు ఇంత టైం స్పెండ్ చేసుకొని మాట్లాడుతున్నామంటే మా భవిష్యత్తు మీరే కదా. ఇంకా పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు చాలా మంది రిటైర్ అయిపోతాం. అప్పుడు ఇక్కడ యూనిఫామ్ వేసుకొని ఉన్న మీరందరూ కలెక్టరో, ఎస్పీఓ, డాక్టరో అయిపోయి కూర్చుంటారు. మీకు ఇది బాగుండాలి, మనసు బాగుండాలి. ఇది రెండు మీ కంట్రోల్లో ఉండాలంటే ఎలాంటి అలవాటు ఉండకూడదు. ఏంటంటే మీ మీ దగ్గర వచ్చి ఒక ఇంజెక్షన్ వేసుకోవాలంటే కూడా ధైర్యంగా రావాలా లేదా? నేను ధైర్యంగా రావాలి. రావాలంటే మీ దగ్గర ఇలాంటి అలవాటు ఏమీ ఉండకూడదు. రేపు యూనిఫామ్ వేసుకొని మీరు ఎస్పీ సార్ అలాగా వచ్చి కూర్చున్నప్పుడు మీ దగ్గర వచ్చి అయ్యా నాకు ఒక ప్రాబ్లం ఉంది, న్యాయం కావాలి అని చెప్పడానికి నాకు ధైర్యం రావాలి. ధైర్యం రావాలంటే మీ బుద్ధి, మీ మనసు అన్ని మీ కంట్రోల్లో ఉంది అన్న నమ్మకం నాకు రావాలి. ఇది రావాలంటే డ్రగ్స్, మళ్ళీ మందులు, మళ్ళీ ఏమేం అడిక్టివ్ సబ్స్టెన్సెస్ ఉన్నాయో, డ్రగ్ అంటే మనం గంజాయి మాత్రమే అని అనుకుంటున్నాం. ఏ అలవాటులు, అది ఫోన్ చూడడం కానీ, ఆన్లైన్లో బెట్టింగ్ చూడడం చేసుకోవడం కానీ, మందు తాగడం కానీ, ఇలాంటి ఏ అలవాటులు మీకు అడిక్టివ్ గా ఉందో, మిమ్మల్ని నాశనం చేస్తుందో, అది ఏమి మీకు రాకూడదు. దాంట్ నుంచి మీరు దూరం ఉండాలి. అది మీకు అలవా ఒక అవగాహన కనిపించాలి అన్న ఒక ఒకే రీజన్ తో మేము అంతమంది ఇక్కడ వచ్చాము. మేము ఇంత దూరం ఇంత ఎఫర్ట్ పెట్టి మీ అందరికీ చెప్పడానికి వచ్చాము కాబట్టి మీరు దీన్ని సీరియస్ గా తీసుకొని అట్లీస్ట్ ఇప్పుడు నుంచేను మీ లైఫ్ లో ఒక డిసిప్లిన్, ఒక హార్డ్ వర్క్, ఇలాంటి అలవాటు, మంచి అలవాటు చేసుకుంటారని నమ్ముతూ ఇంత చక్కగా ఈ ఏర్పాటు చేసిన అందరు ఆఫీసర్స్ కి ధన్యవాదములు చెప్పి, మంచి అవకాశం ఇచ్చిన ఆఫీసర్స్ ధన్యవాదములు. Plus
All students, all government department officials, police officials, excise department officials, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అనకాపల్లి జిల్లాలో మీ అందరికీ తెలుసు, ఈ గాంజాయి విషయం అది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యము. మనం స్టార్టింగ్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం అన్నీ చేసుకుంటున్నాము. కానీ ఇది ఒక సోషల్ ఈవిల్. ఇది కేవలం పోలీస్ ఒకరే మాత్రమే చేసుకుంటే అది మనం చేయలేకపోతాము. దీనికి సంబంధించి మనకి కమ్యూనిటీ పార్టిసిపేషన్ కావాలి. Community participation is a must. So దీనికి సంబంధించి ఆనరబుల్ సీఎం సర్స్ ఇన్స్ట్రక్షన్స్ మీద ఈరోజు ఈ మంచి డే రోజు మనం వాకథాన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. Special thanks to District Collector Vijay Krishna madam for organizing this event and to all of you for participating in such huge numbers. A C గారు ఆల్రెడీ చెప్పారు, నేను మళ్ళీ ఒకసారి మీ అందరికీ కొద్దిగా ఎంకరేజ్ చేస్తాము. అది simple tag line, say no to drugs and yes to life. అది చాలా పవర్ఫుల్ సింబల్ అన్నమాట. సో అందరూ ఇది గుర్తు పెట్టుకోవాలి. అండ్ మళ్ళీ మళ్ళీ మీ స్కూల్స్ అండ్ కాలేజెస్లో, మీ సొసైటీలో, మీ కుటుంబం అందరికీ ఇది మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాలి, say no to drugs and yes to life. మళ్ళీ ఒకసారి చెప్తాము, following the steps of A C గారు, say no to drugs and yes to life. Say no to drugs and మళ్ళీ నాకు సౌండ్ రాలేదు. Say no to drugs and Last time మళ్ళీ ట్రై చేస్తాము. Say no to drugs. Okay, అది జోష్ తో మనం వాకథాన్ కూడా చేస్తాము. వన్ కిలోమీటర్ ర్యాలీ, అందరూ ఆర్డర్లీగా, ఆర్డర్లీ మేనర్ గానే వాక్ చేసుకోవాలి. అటు ఇటు డీవియేషన్ ఏమి చేయకూడదు. మనం అందరూ జోష్ తోనే వెళ్తాము, so that each and every corner of Anakapalli hears that we are against drugs and we are moving towards drug free Anakapalli district. Thank you. Jai Hind.